హలో అండి, welcome back to my channel happy house wife. నేను మీ దివ్య. ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను కదా Tirupati వెళ్ళి homestay చేసామని. అది ఇలా అలిపిరి కొండకి చాలా దగ్గరగా ఉంది. మొత్తం ఇది 3 స్టేర్ బిల్డింగ్ అండి. మొత్తం అంతా కూడా హోమ్ స్టేకే ఇచ్చేశారు. మేము ఎప్పుడు ఇలా బయటకు వచ్చినా సరే మ్యాక్సిమం హోటల్స్లోనే ఉన్నామండి. ఇలా ఎప్పుడు homestay చేయలేదు, కానీ చాలా బాగుంది.
గోవిందా గోవిందా.
శ్రీవారి మెట్ల మార్గాన ఇంకా tirumala అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఆర్యన్ నా కడుపులో ఉన్నప్పుడు నేను మొక్కుకున్నానండి, ఇలా బాబో పాపో పుట్టాక బేబీతో ఇలా మెట్లెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం అనుకున్నాను. అయితే ఆర్యన్తో ఇది థర్డ్ టైం అండి Tirupati రావటం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు తలనీలాలు అవి ఇచ్చేసాము. అండ్ సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే మంచి వర్షాలు అనమాట. అప్పుడు కొండ చర్యలు అయ్యి విరిగిపోయాయి అన్నారు చూడండి, ఆ టైంలో వచ్చాము. సో అప్పుడు కూడా మాకు నడక కుదరలేదనమాట. ఇంకా ఫైనల్గా ఈసారి అయితే ఆర్యన్ బర్త్డేకి ఇక్కడ ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చండి, మనకి 6 AM నుంచి 6 PM వరకునే ఇక్కడ ఎంట్రీ. అలాగే అలిపిరి కూడా. అండ్ అలాగే మనకి 15 years లోపు పిల్లల్ని అయితే ఆఫ్టర్నూన్ 2 తర్వాత కూడా ఇంకా అలౌ చేయరండి. అయితే మనకి Tirupati కి 2 మెట్ల మార్గాలు ఉంటాయి కదా, అది శ్రీవారి మెట్టు ఒకటి అండ్ ఇంకొకటేమో మనకి alipiri Metlu. alipiri Metlu మనకి కిలోమీటర్స్ ఎక్కువ అండి, టైం కూడా ఎక్కువ పడుతుంది. కానీ శ్రీవారి మెట్లు అన్నవి ఏంటంటే పాతదన్నమాట బాగా. ముందు tirumala కి మనకి ఇదే మెట్ల మార్గం. అంటే మొదట మన తాతయ్యల టైంలో అయితే ఒకటే మెట్ల మార్గం ఉండేదంటండి, అది ఈ శ్రీవారి మెట్లే. అయితే శ్రీవారి మెట్లని మళ్ళీ 2008లో మనకి రెనోవేట్ చేసి తీసుకొచ్చారు. ఇక్కడ క్లియర్గా రాశారండి టోటల్ మెట్లు ఎంత అంటే 2388 అండ్ కిలోమీటర్స్ వచ్చేసి మనకి 2.1 కిలోమీటర్స్ అనమాట. స్టార్టింగ్లో ఇక్కడ మొదటి మెట్టు దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది. మనకి alipiri Metlu అయితే మధ్య మధ్యలో మనకి బస్ రూట్ అవి తగులుతూ ఉంటాయి కదా, ఇది ఇక్కడైతే మనకి అదేమి ఉండదండి. మొదటి మెట్టు దగ్గరే మాకు ఇదేదో ఒక రకమైన కోడి కనిపించింది, అది చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో అసలు. జస్ట్ సెకండ్స్లో మాయమైపోయిందండి.
ఇగో కూర్చున్నాడు కదా.
ఎంత బాగుందో చూడండి, చాలా చల్లగా ఉందన్నమాట. మనకి alipiri Metlu దగ్గర నుంచి ఈ శ్రీవారి మెట్లకి 20 కిలోమీటర్లు అండి. Auto facility and free buses కూడా ఉంటాయి. అయితే మేము ఆటో తీసుకుని వచ్చాం కదా, పర్ పర్సన్ వచ్చేసి మాకు 100 ఛార్జ్ చేశారు. ఎంత ప్రశాంతంగా ఆడుకుంటున్నాడో అండి, ఎవరితో సంబంధం లేకుండా.
చూడు యాక్షన్.
అయితే అలిపిరి మార్గానికి ఇలా శ్రీవారి మెట్టు మార్గానికి చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయండి. మెయిన్ ఇక్కడ ఇలా ప్లెయిన్గా నడిచేది తక్కువ ఉంటుంది, ఎక్కువ మెట్లే ఉంటాయి. అది కూడా మనకి మోకాలు పర్వతం మీద ఎంత బాధ అనిపిస్తుందో నడవడానికి, ఈ మెట్లు కూడా కొంచెం అలానే ఉంటాయి, బాగా హైట్ ఉంటాయి అన్నమాట. అంటే ఒక 20-30 మెట్లకే అలసట వచ్చేస్తుంది. మేమందరం అయితే ఇక్కడ చాలా బ్రేక్స్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ 3 డేస్ అరుణాచలంలో ఉన్నాం కదా, అక్కడ గిరి ప్రదక్షిణ కూడా చేసాం కదా, అంటే దగ్గర దగ్గర మనకి 16 కిలోమీటర్లు నడిచేసాము. వెంటనే ఇలా ప్రయాణాల వల్ల కొంచెం అలసటగా అనిపిస్తుంది పైకి ఎక్కడానికి. ఈ మధ్య కాలంలో పులుల సంచారం ఎక్కువైపోయింది కదా, బాగా ఎక్కువగా టీవీల్లో చూపిస్తూ ఉంటున్నాడు కదా, మాకు కూడా చాలా భయం వేసిందండి. ఈ మెట్ల మార్గాన్ని ఎంచుకోవడానికి ఫస్ట్ రీజన్ కూడా అదే. ఈ మధ్య కాలంలో ఎక్కువ మనకి అలిపిరి మెట్ల దగ్గరే ఎక్కువ కనిపిస్తున్నాయండి పులులు, ఇటువైపు తక్కువే అంట.
ఎక్కు.
అందుకని చెప్పేసి మేము ఇటు చూస్ చేసుకున్నాము. అండ్ ఆర్యన్కి అయితే మరీ మరీ చెప్తూనే ఉన్నామండి ఒక 10 డేస్ నుంచి, ఎవరొకరు చేతులు పట్టుకుని నడవాలి అని చెప్పేసి. మా వాడు విపరీతమైన హైపర్ అండి, అసలు పరిగెడుతూనే ఉంటాడనమాట, నడక అన్నది తక్కువ.
ఎవరు?
దేవుడు
ఏం చేస్తున్నాడు? ఎవరి కోసం అమ్మా? దేవుడి కోసమా?
నువ్వు దేవుడివా?
ఓకే ఓకే సరే.
ఇక్కడ వాడు అంటున్నది మీకు అర్థమైందా? వీడేమో బుల్లి గోవిందుడంట, ఆ పైన గోవిందుడు ఈ దేవుడి కోసం వెయిట్ చేస్తున్నాడంట. అసలు భలే మాట్లాడతాడండి. మా పక్కన నడిచే వాళ్ళు కూడా వీడు మాటలకి అసలు మురిసిపోతున్నారు.
రికార్డ్ చేస్తున్నారు నాన్న.
ఆన్ చేశారమ్మా.
ఓకే.
డన్.
మనకి మధ్య మధ్యలో ఇలాంటి మండపాలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఎవరైనా సరే ఈ మెట్ల మార్గాన్ని ఎంచుకుంటే కనుక మనకి సైడ్ దొరికే స్నాక్స్ అలాంటివి ఏమీ దొరకవండి. మేమైతే అలిపిరి మార్గంలో అక్కడ పక్కన మామిడికాయలు అవి అమ్ముతూ ఉంటారు కదా, ఉప్పు కారం వేసి, ఒకదాని తర్వాత ఒకటి కొనుక్కుంటూ వెళ్తూ ఉండేవాళ్ళము.
ఏంటో.
అలాంటివి ఏమీ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు, ఒక్క షాప్ కూడా ఉండదన్నమాట. చూసారా ఎంత హైట్లో ఉన్నాయో స్టెప్స్ అన్నీ. అండ్ చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి, ఇంత అలికిడి ఉండదు. ఎందుకంటే మనకి అసలు ఇటువైపు నుంచి బస్ రూట్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఇక్కడైతే మీకు క్లియర్గా తెలుస్తుందండి ఏ హైట్లో ఉందో మొత్తం. మనకి మధ్యలో ఇలా టోల్ ఫ్రీ నెంబర్స్ అవి ఉన్నాయి, ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఆ నెంబర్స్కి కాల్ చేయొచ్చు.
ఆర్యన్ పాపం ఏం తినలేదండి ఆ రోజు, ఇడ్లీ కూడా. సరే దారిలో దొరుకుతాయి కదా అనుకున్నాము, కానీ ఇక్కడైతే మనకి అలాంటివి ఏం దొరకవండి. అండ్ పైకి వెళ్ళేదాకా ఆర్యన్ కోసం తీసుకొచ్చిన బిస్కెట్సే వాడు తిన్నాడనమాట. తింటే ఎక్కలేం కదా అని చెప్పేసి ఎవరు కూడా ఏమీ తినలేదండి. మేము జస్ట్ లేచి టీ తాగి బయలుదేరిపోయామన్నమాట. ఈ పాయింట్లో చూడండి ఎలా ఉన్నాయో మెట్లు. చాలా విధాలుగా మనకి alipiri మెట్లే బెటర్ అనిపిస్తుందండి. కాకపోతే మనకి ఏంటంటే టైం సేవ్ చేసుకోవడానికి మనం ఈ మెట్లను అయితే చూస్ చేసుకోవచ్చు. మేము ఇలా ఆగుతూ ఆగుతూ వెళ్ళిన 3-3.5 అవర్స్లో మొత్తానికి పైకి రీచ్ అయిపోయాము. మనకి మెయిన్ ఈ ఏజ్ పిల్లలతో అంటే ఒక 4 ఇయర్స్ ఏజ్ పిల్లలతో అయితే వాళ్ళు ఎత్తుకోమన్నారనుకోండి మనం చాలా ఇబ్బంది పడిపోతాం ఈ మెట్ల మీద. కొంచెం ఆగి పక్కన కూర్చోవడానికి కూడా ఇంకా పైకి వెళ్ళి కొద్దీ మనకి అలాంటి ప్లేసెస్ ఏమీ ఉండవు. ఇలా మనకి పక్కన స్లాంట్గా గోడ ఉంటుంది కదా, ఆనుకుంటే అలాంటి వాటి మీద ఆనుకోవాలి, లైక్ ఇలాంటి వాటి మీద అనమాట. అప్పుడే అనుకున్నామండి ఏంటి ఒక్క కోతి కూడా కనిపించలేదు అని. కొంచెం పైకి వెళ్ళాక మాకు ఇలా కొండముచ్చులన్నీ దర్శనం ఇచ్చాయి. ఆ కార్నర్లో మీకు బ్లూగా కనిపిస్తుంది కదా, అక్కడ స్టార్టింగ్ పాయింట్ అనమాట. మేము అక్కడి నుంచి నడుచుకుని వచ్చాము. ఇప్పుడు ఒక 1000 మెట్ల దాకా బాగానే ఎక్కినట్టు అనిపించిందండి. తర్వాత అసలు మరీ దారుణంగా ఒక 50-50 మెట్లకే ఆగిపోతూ ఉండేవాళ్ళం. ఎక్కడ పడితే అక్కడ మనకి ఇలా టీటీడీ వాళ్ళది వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది, అదొకటే కాపాడిందండి. నిజంగా ఇవాళ టిఫిన్ తిని వచ్చుంటే కనుక అసలు కొంచెం కూడా కదలలేకపోయే వాళ్ళం మేము. ఆర్యన్ ఒక 500 మెట్ల దాకా కొంచెం పర్వాలేదండి, బాగానే నడిచాడు, ఆడాడు. తర్వాత ఇంకా కంప్లీట్గా మా తమ్ముడు భుజాలు ఎక్కేశాడండి. చాలా ఓపికగా తీసుకెళ్ళాడు ఆడైతే. ఇక్కడ మా మొహాలు చూస్తే మీకు అర్థమయ్యి ఉంటాయి. ఇంకా మొత్తం అయిపోయిందనమాట సీన్. ఇంకా ఆఖరి మెట్టు దగ్గరికి వచ్చేసాం ఫైనల్గా. పైకి వచ్చాక ఆ గాలి వాతావరణం మొత్తం మారిపోతుంది కదా tirumala అనేసరికి. 4 ఇయర్స్గా మిగిలిపోయిన మొక్కు, దీనికి ముందు 2 సార్లు వచ్చిన కాలినడకన స్వామి దగ్గరికి వెళ్ళలేకపోయాం. ఫైనల్గా ఈరోజు ఇలా పైకి ఎక్కేసరికి ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే. మొక్కుకున్న మొక్కు తీర్చుకోకపోతే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కదా. అందులోనూ ముందు వచ్చి 2 సార్లు దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళినా అదే వెళుతూ ఉండిపోయేది. కాలినడకన ఇలా tirumala ఎక్కడం, అలాగే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయటం, ఈ రెండు కూడా ఈ జర్నీలో కంప్లీట్ చేసేసుకున్నాము. పైకి వచ్చాక నేను, మా డాడీ, మా మమ్మీ అండ్ అలాగే మా బాబు కూడా కూర్చుండిపోయామండి. అక్కడ ఇలా పనస చెట్టు దర్శనం ఇచ్చింది. చూడండి అసలు ఎన్ని పనసకాయలు ఉన్నాయో.
కింద Tirupati లో homestay చేసాం కదండి, అక్కడ మొత్తం మా లగేజ్ అండ్ అంతా ఉండిపోయింది అక్కడనే. ఇప్పుడు ఇక్కడ పైన రూమ్ కోసం అని చెప్పేసి లెటర్స్ అవి తెచ్చుకున్నాము. దానికోసం మా వారు అండ్ తమ్ముడు కూడా వెళ్ళి లైన్లో నుంచున్నారనమాట. దగ్గర దగ్గర గంట సేపు నుంచున్నారండి పాపం, ఇదంతా నడిచొచ్చి. ఫైనల్గా రూమ్ అయితే దొరికింది. ఇక్కడ మేము tirumalaలో 3 డేస్ ఉండబోతున్నాము. పైగా ఆర్యన్ బర్త్డే కూడా ఇక్కడే tirumalaలో చేసుకుంటున్నాము.
మొన్న మొన్న తల్లి
శ్రీవారి టెంపుల్కి మాకు ఒక 5 నిమిషాల దూరంలోనే రూమ్ అయితే దొరికింది. చాలా బాగుంది రూమ్ కూడా. ముందుసారి వచ్చాము కానీ అప్పుడు రూమ్ లేదు, అట్లీస్ట్ అసలు దర్శనం అన్నా జరుగుతుందా లేదా అన్న ఒక డౌట్తో అయితే వచ్చామండి.
మా బుజ్జు బుజ్జు చేతులోడు.
అందుకనే నేను ఆ వ్లాగ్ ఏది కూడా పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే మాత్రం హ్యాపీగా ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. అసలు పైన క్లైమేటే మారిపోయిందండి, ఎంత చల్లగా ఉందో, చాలా చాలా చల్లగా ఉందన్నమాట. విపరీతమైన గాలి ఉంది. నాకైతే ఇలాంటి వెదర్ చాలా ఇష్టం అండి. ఇక మా డాడీ వాళ్ళందరూ అయితే వణికిపోతున్నారనమాట, అంత చల్లగా ఉంది. అన్నట్టు మీకు ఈ రూమ్ కూడా చూపిస్తాను ఎంత బాగుందో. మనకి ఇక్కడ దర్శనం దొరకటం ఎంత గగనమో అలాగే మనకి rooms దొరకటం కూడా అంతే గగనం అండి. లోపల ఇలా రాగానే మనకి హాల్ ఉంటుంది కదా, హాల్లో అయితే మనకి ఒక బెడ్ వేశారు. అలాగే 3 సోఫాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
కసా
అండ్ మనం ఇలా లోపలికి రాగానే బెడ్రూమ్ కూడా ఉంది. బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. ఒక క్వీన్ సైజ్ బెడ్ ఉంది, అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో హ్యాపీగా 5 మెంబర్స్ అయితే ఈజీగా రెడీ అయిపోవచ్చు పొద్దున్న దర్శనానికి.
బాత్రూమ్.
ఇది బెడ్రూమ్ నుంచి బయటకు వ్యూ అనమాట. వెనకాలంతా కొండనే, ఎంత బాగుందో కదా. ఇక నేను, ఆర్యన్, మా డాడీ ఇంట్లో అయితే ఉండిపోయామండి, అదే రూమ్లో ఉండిపోయాము. మా వారు, మా తమ్ముడు, అలాగే మా మమ్మీ కూడా Tirupati అయితే వెళ్ళిపోయారు బస్సులో. ఎందుకంటే అక్కడ లగేజ్ అంతా మళ్ళీ ప్యాక్ చేసుకుని కార్లో తీసుకురావాలి కదా. ఆర్యన్ అయితే హ్యాపీగా రూమ్కి వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. వాడితో పాటు నాకు మా డాడీకి కూడా మంచి రెస్ట్ దొరికింది. సాయంత్రం వీడు లేచాక రూమ్లో ఇంకా డాడీ నేను ఏం చేస్తాంలే అని చెప్పేసి ఆర్యన్ని తీసుకుని సరదాగా ఇలాగ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. అప్పటికే కంపార్ట్మెంట్స్లో అసలు చాలా చాలా మంది జనం అండి. దగ్గర దగ్గర 1 కిలోమీటర్ దాకా మాకు ఇలానే కనిపిస్తున్నారు జనాలు అందరూ. ఆ జనాన్ని చూసి భయమేసింది, నెక్స్ట్ డే మనం కూడా ఇంకా ఇలానే ఉందా అని చెప్పేసి. కాకపోతే మేము ఈసారి VIP break దర్శనానికి అలాగే 300 రూపీస్ దర్శనానికి కూడా టికెట్స్ తీసుకుని ముందుగానే ప్లాన్డ్గా వచ్చామన్నమాట.
అయినా కానీ చెప్పలేమండి, 300 రూపీస్ స్పెషల్ దర్శనం ఉంటుంది కదా, దానికి కూడా ఒక్కొక్కసారి చాలామంది జనాలు అయితే ఉంటారు. పైగా మేము వెళ్ళిన టైంలో మంచిగా దేవుడివి ఏవో సంబరాలు అవి జరుగుతున్నాయి. అసలు దేవుడికి టెంపుల్కి లైటింగ్ అది చూడండి ఎంత అందంగా ఉందో కదా. అలసట అంతా తీరిపోయింది ఇక్కడికి వచ్చాక. చిన్నప్పటి నుంచి కూడా నాకైతే tirumala అంటేనే ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ. ఇక్కడికి వచ్చి అలా బయట ఎదురుగుండా కూర్చుని ఒక కాసేపు అలా తిరిగి వెళ్ళిపోయినా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
వెళ్ళొచ్చా?
మీలో ఎవరైనా సరే tirumalaకి కాలినడకన వచ్చారనుకోండి చిన్నపిల్లల్ని తీసుకుని, టైంతో సంబంధం లేదు అనుకుంటే alipiri మెట్లే బెస్ట్ అండి. లేదు త్వరగా పైకి రీచ్ అయిపోవాలి అనుకుంటే మీరు మాలాగా శ్రీవారి మెట్లని ప్రిఫర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఇక్కడ సైడ్ స్నాక్స్ లాంటివి అలాంటివి ఏమీ దొరకవు. పిల్లలు ఏమన్నా కావాలని అడిగినా లేదంటే ఏమన్నా తినాలనుకున్నా ఏమీ దొరకవు అనమాట. ఇంకా మ్యాక్సిమం జనాలందరూ కూడా ఒక 70% వరకు మనకి అలిపిరి సైడ్ నుంచే నడిచొస్తూ ఉంటారు. బస్ మార్గంలో జనాలు అలా అటు ఇటు కనిపిస్తూ ఉంటారు కాబట్టి అటు అంత భయంగా కూడా అనిపించదు. ఏదైనా సరే చిన్నపిల్లలతో మీరు ట్రావెల్ చేస్తే కనుక తొందరగా అంటే 10 ఆ టైంకి మీరు మినిమం నడక స్టార్ట్ చేసేలాగా పెట్టుకోవాలి. లేదా 7 మార్నింగ్ 7 ఆ టైం కన్నా స్టార్ట్ అయిపోవాలండి. అదే కరెక్ట్ టైం అనమాట. 7 to 10 మధ్యలో మీరు స్టార్ట్ అయితే మధ్యాహ్నానికి మీరు పైకి వచ్చేస్తారు. ఖచ్చితంగా మీ పిల్లల్ని మాత్రం మీ దగ్గరలోనే మీ కళ్ళు ఎదురుగుండానే తిరిగేలాగా చూసుకోండి. ఇక్కడే ఉన్నారు కదా, పక్కనే వాళ్ళ తాతయ్యలతోనో అమ్మమ్మలతోనో వస్తున్నారు కదా అని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. అలాంటి చిన్న చిన్ని తప్పులే పెద్ద పెద్ద ప్రమాదాలు అయిపోతున్నాయి. నడిచినంతసేపు కూడా మీ పిల్లల్ని ఒక కంట కనిపెడుతూనే ఉండండి. అలాగే మీరు బయలుదేరేటప్పుడు కూడా మీ పిల్లలకి చెప్తూ ఉండండి, కొంచెం విని పిల్లలైతే, లేదంటే కనుక వాళ్ళ చేతులు వదలకపోవడమే మంచిది. ఇక్కడైతే నేను ఆర్యన్కి మంచిగా వీడియోస్ అవి తీసుకున్నాను. వెనకాల ఆ చందమామ, ఇక్కడ దేవుడి టెంపుల్, అలాగే మా బుడ్డోడు. నాకు ఎంతో హ్యాపీగా అనిపించిందండి ఈరోజైతే. మమ్మీ వాళ్ళు కింద Tirupatiలో స్టార్ట్ అయ్యారు. వాళ్ళు tirumala రీచ్ అవ్వడానికి అరగంట అన్నా పడుతుంది కదా అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. కాళ్ళు నొప్పులు, నీరసాలు అన్నీ ఎగిరిపోయాయి. నాకైతే ఎంతో సంతోషంగా ఉందండి. అలాగే మా ఆర్యమ్మ బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవటం నాకు ఇంకా స్పెషల్గా అనిపిస్తుంది. ఇదండి ఇవాల్టి వ్లాగ్. మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.